Hi friends, నేను మీ సూర్యారావు. ఈ వీడియోలో మిత్రులారా కొంచెం ఆలోచించండి. కొంతమంది అంటారు మనిషి ఎన్నో విషయాల్లో తన స్వశక్తితో ఎంతో సాధించాడు, చంద్రుని కూడా చేరాడు, అద్భుతమైన సోఫియా లాంటి మహా నాయుడు రోబోను కూడా సృష్టించాడు, శాటిలైట్ ప్రయోగిస్తున్నాడు, భూప్రపంచంలో ఉన్న ఏ వ్యక్తితో అయినా క్షణాల్లో మాట్లాడేస్తున్నాడు, అసలు ఈ ప్రపంచాన్నే స్మార్ట్ ఫోన్ రూపంలో తన చేతిలో ఇముడ్చుకున్నాడు. మరి ఇంత హైటెక్ యుగంలో కూడా ఇంకా ఈ కుల ప్రస్తావన ఏంటండి అని. కరెక్టే, కానీ ఇది నాణానికి ఒకవైపు మాత్రమే. ఇంకోవైపు చూస్తే మన దేశంలో రాజకీయాలను శాసిస్తున్నది రెండే రెండు విషయాలు. ఒకటి డబ్బు, రెండవది కులం. ఇష్టమున్నా లేకున్నా ఇవి కండ్ల ముందు గోచరిస్తున్న కఠోర వాస్తవాలు. ఓటుకు ఐదు వేల రూపాయలు ఒకరిస్తే ఇంకొకరు వారిని తలదన్నే విధంగా ఓటుకు పదివేలు ఇచ్చి కొంటున్నారు అన్న వార్తలు మన కంట కనబడట్లేదా? కుల సంఘాలను సమీకరించి వారిని ప్రలోభపెట్టి ఓట్లు దండుకోవడం చూడట్లేదా? ముఖ్యంగా వెనకబడిన కులాల్లో వందకు పైగా కులాలు ఉన్నప్పటికీ కేవలం పిడికెడన్ని కులాలు మాత్రమే రాజకీయ సామాజిక ప్రాధాన్యతను సంతరించుకున్నాయన్న సంగతి మనకు తెలియంది కాదు. ఈ రోజున రాజకీయ ప్రాధాన్యత ఉన్న కులాలకు ప్రాధాన్యత లేని కులాలకు ఒక స్పష్టమైన అంతరం కనపడుతూనే ఉంది. కాబట్టి ఈ అంతరాన్ని పూడ్చే వరకు కుల వ్యవస్థ ఉండనే ఉంటుంది. మనుషులందరూ సామాజికంగా ఆర్థికంగా సమాన స్థాయి సాధించిన రోజున ఈ కుల వ్యవస్థ యొక్క ప్రాముఖ్యత కానరాకపోవచ్చు. కాబట్టి అలాంటి మనుషులంతా ఒక్కటే అనే ఒక సామాజిక పరిస్థితి సాధించే వరకు ఎవరికి వారు వారి కులాన్ని అభిమానించాల్సిందే, ప్రేమించాల్సిందే, ఒకరికి ఒకరు సహకరించుకోవాల్సిందే. మన హయాంలోనే కులరహిత సమాజాన్ని చూడాలని కోరుకుందాం. కానీ ఇప్పటి వరకు ఆర్థికంగా సామాజికంగా దిగువన ఉన్న కులాలను అభివృద్ధి పంతాలో నడిపే విధంగా అన్ని విధాలుగా ప్రోత్సహిద్దాం. రాజకీయ ప్రాధాన్యత లభించే వరకు ప్రయత్నిద్దాం. Thank you.